నమస్తే, welcome to J M six T V. ఈరోజు ముఖ్యాంశాలు.
సాగర్ ఎడున్నాడు? ఆ? ఏ, దొరకలే. ఒక రెండు రోజుల కింద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తిరుమల తిరుపతి దేవస్థానానికి నాయి బ్రాహ్మణ సమాజం నుండి శాంతారాం గారిని ఆ ట్రస్ట్ కమిటీ యొక్క సభ్యుడిగా నియమించడం జరిగింది. మీడియా ముఖంగా శాంతారాం గారికి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయి బ్రాహ్మణుల సోదరులకు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అక్కడ ప్రభుత్వానికి కూడా తెలంగాణలో ఉండేటువంటి నాయి బ్రాహ్మణుల తరఫున, ముఖ్యంగా తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక పక్షాన ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి అదేవిధంగా తెలంగాణకు వచ్చి గత రెండు రోజుల కింద తెలంగాణ దేవాదాయ శాఖ ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ముఖ్య కార్యదర్శి శైలజ రామయ్యార్ గారు ఒక రెండు రోజుల కిందనే తెలంగాణలో ఉన్నటువంటి ఇరవై ఆలయాలకు, ముఖ్యమైనటువంటి ఇరవై ఆలయాలకు, అందులో మీరు చూస్తే భద్రాచలం సీతారామచంద్రస్వామి ఆలయం కానీ, అదేవిధంగా వేములవాడ రాజరాజేశ్వర ఆలయం కానీ, అదేవిధంగా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి ఆలయం కానీ, బాసర కానీ, ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి ఆలయం కానీ, ఇట్లా కాళేశ్వరం ఆలయం కానీ, ఇట్లా ముఖ్యమైన ఇరవై ఆలయాలకు పాలకవర్గాన్ని ఏర్పాటు చేయాలి, దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు మీరు చెయ్యండి అని చెప్పి దేవాదాయ శాఖ ముఖ్య కార్యదర్శి గారు ఒక నోటిఫికేషన్ ఈవోలకు పంపడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఇవ్వడం జరిగింది. ఆ జీవో ఇగో జీవో కాపీ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు, జీవో నెంబర్ మూడు వందల నలభై ఎనిమిది బై మూడు ప్రకారం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపు ఆరు వందల ఆలయాలకు దాదాపు ఆరు వందల ఆలయాలకు పాలక వర్గాన్ని వేసే సందర్భంలో ఆ పాలక వర్గాలలో ఖచ్చితంగా ఒక నాయి బ్రాహ్మణుడు సభ్యుడుగా ఉండాలి అని చెప్పి ఒక ప్రత్యేకమైనటువంటి జీవో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈరోజు ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కూడా ఒక జీవో ఇచ్చింది, ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. దానిలో ఎటువంటి ప్రాధాన్యత నాయి బ్రాహ్మణులకు లేదు. ఈరోజు మేము ఇక్కడ ఉండేటువంటి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో ఇచ్చినటువంటి జీవో ప్రకారంగా అక్కడ ఆరు వందల ఆలయాలకు నాయి బ్రాహ్మణులు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటారు. మరి అటువంటి జీవోను తెలంగాణలో కూడా ఇచ్చి నాయి బ్రాహ్మణులను ఆదుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. మీరు రెండు రోజుల కింద ఇచ్చినటువంటి ఈ నోటిఫికేషన్ రద్దు చేయండి. మీరు జీవో ఇచ్చిన తర్వాతనే ఈ నోటిఫికేషన్ విడుదల చేసి సభ్యులుగా నాయి బ్రాహ్మణులను కూడా ట్రస్ట్ కమిటీలో తీసుకోవాలని చెప్పి తెలంగాణ నాయి బ్రాహ్మణ ఐక్యవేదిక డిమాండ్ పెడతా ఉంది. ఈరోజు గుడిని నాయి బ్రాహ్మణుల్ని వేరుగా చూడలేం. ఎందుకంటే ప్రతి గుడిలో నాయి బ్రాహ్మణుడి సేవలు అవసరం ఉంటాయి. ఇలా దేవునికే సేవ చేసేటువంటి వాళ్ళం మేము. సమాజానికి ఎలాగో చేస్తూ ఉన్నాం. ఈరోజు మీరు పత్రికా సోదరులు కూడా ఇంత అందంగా కనబడుతుందంటే కారణం మేమే. నిత్యం మీకు సేవ చేస్తూ ఉన్నాం. కటింగ్ అనో గడ్డమనో ఆ విధంగానే దేవునికి కూడా సేవ చేస్తూ ఉన్నాం. దేవునికి ఏ విధమైన సేవ అంటే, ఈరోజు భక్తులు మొక్కులు మొక్కుకొని మా మొక్కు తీరిన తర్వాత మా తలనీలాలు ఇస్తాం అని చెప్పి మొక్కుకొని వచ్చిన తర్వాత భగవంతునికి భక్తునికి మధ్యలో నాయి బ్రాహ్మణ నాయి బ్రాహ్మణుడు ఉంటాడు. మేము తలనీలాలు అర్పించిన తర్వాతనే ఆ గుండంలో స్నానం చేసి భగవంతుని దగ్గరికి వెళ్ళి అయ్యా మా మొక్కులు చెల్లినాయి తండ్రి అని చెప్పి వేడుకునేటువంటి సందర్భం ఇది ప్రతి ఆలయంలో మీకు కూడా తెలుసు, అందరికి తెలుసు. మరి దేవునికే సేవ చేసేటువంటి నాయి బ్రాహ్మణులను రాజకీయంగా ఎందుకు నిర్లక్ష్యానికి గురి చేస్తారని చెప్పి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, ఈరోజు కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి సేవ చేసే అటువంటి అవకాశాన్ని నాయి బ్రాహ్మణులకు అక్కడి ప్రభుత్వం కల్పించింది. ఇది రెండో డైరెక్టర్ నాయి బ్రాహ్మణుడిగా. వందలు వేల కోట్లున్నటువంటి వాళ్ళు ఎన్ని కోట్లు ఇస్తామన్నా కానీ అక్కడ భగవంతునికి సేవ చేసే అవకాశం రాదు. కానీ ఈరోజు మొట్టమొదటి ట్రస్ట్ బోర్డు డైరెక్టర్గా నియమితులైనటువంటి నాయి బ్రాహ్మణ సోదరుడు యానాదయ్య గారు కటిక నిరుపేద కటిక నిరుపేద గవర్నమెంట్ ఇచ్చినటువంటి జీవో ప్రకారం వారికి అవకాశం రావడం జరిగింది. అదేవిధంగా ఇదే రోజు నిర్మి నియమితులైనటువంటి శాంతారాం గారు, వారు కూడా పేద వర్గానికి సంబంధించినటువంటి వాళ్ళు, కులవృత్తి మీద ఆధారపడి కులవృత్తి చేసుకునేటువంటి వాళ్ళు. ఈరోజు అక్కడ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా వారికి అవకాశం కల్పిస్తే ఇలా తిరుపతిలో దేవునికి సేవ చేసేటువంటి అవకాశం ఉంది. మేము కూడా ఇక్కడ ప్రతి ఆలయంలో భగవంతుణ్ణి నిద్ర లేపాలన్నా మేమే, భగవంతుణ్ణి నిద్ర పుచ్చాలన్నా మేమే. ఇలా సొన్నాయి వాయిద్యాల ద్వారా ప్రతి సొన్నాయి వాయిద్యం ప్రతి ఆలయంలో ఉంటుంది. ఈరోజు భగవంతుణ్ణి పొద్దున్నే మూడున్నరకు నాలుగు గంటలకు మేలు కొల్పాలంటే నాయి బ్రాహ్మణుడు రావాలి.